బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Ambedkar Konaseema జిల్లా amalapuram లో ఇంట్లో బాణాసంచా పేలి ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. బాణాసంచార ధాటికి రెండంతస్తుల భవనం కుప్పకూలింది. ఆరుగురికి తీవ్ర గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. దీపావళి మందుగుండు సామాగ్రి పటాస్ మందు తయారీతో ప్రమాదం భారీ స్థాయిలో జరిగిందని స్థానికులు తెలిపారు. పేలుడు ధాటికి స్థానికులు భయభ్రాంతులకు లోనయ్యారు.
చాలా భయం చాలా భయం వేసిందండి. మేము బయటికి రాగానే ఎవరూ లేరు. వచ్చేసరికి బూడిద బూడిద కింద ఉన్నారు మొత్తం అంతా. ఎవరిని అడిగినా ఏం సమాధానం చెప్పట్లేదు. ఒక అమ్మాయి అయితే పడిపోయి ఉన్నారు. అంతకుముందు ఇల్లు ఉండేది, ఆ ఇల్లు ఉండేది పక్కన వేరే వాళ్ళు వచ్చి అప్పుడే పడుకున్నాను. నిద్రలోనే పెద్ద శబ్దం వినిపించగానే మేము బయటకు వచ్చామండి. ఏమో నాకు తెలియదు కదండి, మరి నేను బయటకు వస్తే కానీ బయటకు వచ్చిన తర్వాత కూడా ఎవరు క్లారిటీగా చెప్పలేదండి. మరి మందు మందు సామాన్లు వ్యాపారం చేస్తారని నేను రెండు మూడు సార్లు వచ్చిన కొత్తలో కూడా చెప్పాను, జనావాసాల మధ్యన వద్దండి ఇలాంటి పనులు చేయకండి అంటే ఏం కాదన్నట్టుగా మాట్లాడడం కూడా జరిగిందండి. చాలా భయం వేసిందండి. మేము బయటికి రాగానే ఎవరూ లేరు. వచ్చేసరికి.
Ambedkar Konaseema జిల్లా amalapuram లో ఇంట్లో బాణాసంచా పేలి ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. బాణాసంచా ధాటికి రెండంతస్తుల భవనం కుప్పకూలింది. ఆరుగురికి తీవ్ర గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. దీపావళి మందుగుండు సామాగ్రి పటాస్ మందు తయారీతో ప్రమాదం భారీ స్థాయిలో జరిగిందని స్థానికులు తెలిపారు. పేలుడు ధాటికి స్థానికులు భయభ్రాంతులకు లోనయ్యారు.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. గణేష్, చెప్పండి, బాణాసంచా పేలడానికి గల కారణం ఏంటి? అలాగే క్షతగాత్రుల పరిస్థితి ఎలా ఉంది?
అంటే మనం విజువల్స్ లో చూడొచ్చు, పేలుడు దాటికి భారీ స్థాయిలో అయితే ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. Ambedkar Konaseema జిల్లా amalapuram రావుల చెరువులో ఈ ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ఒక ఇంట్లో దీపావళికి సంబంధించినటువంటి మందుగుండు సామాగ్రి తయారు చేస్తున్నారు. ఎప్పటి మాదిరిగానే ఇవాళ మూడు కుటుంబాలు ఆ ఇంట్లో మందుగుండు సామాగ్రి తయారు చేసేందుకు సిద్ధం కావడం జరిగింది. ఇదే క్రమంలో ఊహించని విధంగా పేలుడు జరగడంతో ఒక్కసారిగా రెండు అంతస్తుల భవనం కుప్పకూలిపోవడం జరిగింది. ఈ రెండు అంతస్తుల భవనంతో పాటుగానే ఆ కుప్ప పేలుడు ఆ ధ్వంసం ఏదైతే ఉందో దాని అదురికి పక్కనే ఉన్నటువంటి building యొక్క గోడ కూడా కూలిపోవడంతో మొత్తం పద్నాలుగు మంది ఈ ఈ ఘటనలో గాయపడడం జరిగింది. అందులో ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మరి ఆ ఏడుగురిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. ఒక మహిళ పరిస్థితి విషమంగా ఉండడంతో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మరొక వ్యక్తి పరిస్థితి కూడా వెంటిలేటర్ మీద ఉంచడం జరిగింది. మిగిలినటువంటి తీవ్రంగా గాయపడిన ఐదుగురికి amalapuram ఏరియా ఆసుపత్రిలోనే చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేస్తూ ఉన్నారు. మరొకవైపు స్థానిక పోలీసులు కూడా ఈ ఘటనా స్థలానికి చేరుకుని ఘటన మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పేలుడు ఏ విధంగా జరిగింది, దాని వెనకాల ఉన్నటువంటి కారణాల మీద అన్వేషణ చేస్తున్నారు. తొలుత ఏదైనా గ్యాస్ బండలు పేలి ఈ ప్రమాదం జరిగిందని చెప్పి అందరూ కూడా భావించారు. ఆ తర్వాత అదే ఇంట్లో మండు మందుగుండు సామాగ్రి తయారు చేస్తారన్న సమాచారం తెలుసుకోవడంతో ఎంత భారీ స్థాయిలో ప్రమాదం జరిగింది. స్థానికులను కూడా వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. అయితే గతంలోనే స్థానికులు హెచ్చరించారు, ఈ జనావాసాల మధ్య ఈ మందుగుండు సామాగ్రి అనేది తయారు చేయొద్దని చెప్పినా కూడా మందుగుండు సామాగ్రి తయారు చేస్తూ చేయడం ఈ విధంగా ఇవాళ ప్రమాదానికి గురై వారంతా కూడా గాయాలు పడ పాలయ్యి ప్రస్తుతం ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ప్రస్తుతం పద్నాలుగు మంది కూడా ఒకే కుటుంబానికి చెందిన వారికి తెలుస్తుంది. ఎందులో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇంకా పూర్తి సమాచారం అయితే రావాల్సి ఉంది. ఎవరెవరికి పేర్లు ఏంటి, వారి గాయ వాళ్ళకి పరిస్థితి ఎట్లా ఉందనేది ప్రస్తుతం వైద్యులు మాత్రం చెప్తున్నటువంటి వివరాల ప్రకారం ఇద్దరికి మెరుగ్గా ఉంది, ముగ్గురు పరిస్థితి కొంచెం క్రిటికల్ గా ఉంది. మహిళకు మాత్రం ఆమె పరిస్థితి అయితే విషమంగా ఉండడంతో కాకినాడ ఆసుపత్రికి తరలించాం, ఒకరిని వెంటిలేటర్లకి రిఫర్ చేశామని చెప్తున్నారు. జరిగిన ఘటన మీద అయితే amalapuram పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా దీని మీద అసలు లోతుగా దర్యాప్తు చేసేటువంటి అంశం కనిపిస్తుంది. రానున్నటువంటి రోజుల్లో దీపావళి దగ్గర పడుతున్నటువంటి సందర్భంలో ఎక్కువ మోతాదులో ఈ దీపావళి సామాగ్రి తయారు చేసేటువంటి క్రమంలోనే ఈ ప్రమాదం జరుగుతుందా జరిగి ఉంటుందనేది ప్రాథమికంగా తెలుస్తుందనే అంశం. పూర్తి స్థాయి దర్యాప్తు జరిగిన తర్వాత అసలు ప్రమాదానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి, ఎంతమందికి గాయపడ్డారు అనేది బయటకు వచ్చే అవకాశం ఉంది. సోదరి,
అయితే మందుగుండు సామాగ్రి తయారు చేయడానికి పర్మిషన్ ఉందా గణేష్ అక్కడ?
అది చూడాల్సి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ చాలా చోట్ల కూడా దీపావళికి సంబంధించి మందుగుండు సామాగ్రి తయారవుతూ ఉంటుంది. సాధారణంగా ఫైర్ సిబ్బంది, ఫైర్ డిపార్ట్మెంట్ ఈ పర్మిషన్స్ ఉన్న తర్వాత మాత్రమే ఈ మందుగుండి సామాగ్రి అనేది తయారు చేయాల్సి ఉంటుంది. అయితే జరిగినటువంటి ఘటనలో పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనేది చూడాల్సి ఉంది. ఒకవేళ లేకపోతే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వారితో పాటు వారి చుట్టుపక్కల నివసించేటువంటి ప్రజల ప్రాణాలకు ప్రమాదకరంగా ఈ విధంగా తయారు చేస్తున్నారు కాబట్టి ఈ ఘటనలో ఎవరైతే తయారు చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారి మీద పర్మిషన్స్ లేకుండా తయారు చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠినంగా శిక్షించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ప్రమాద తీవ్రత తీవ్రంగా ఉంది. చాలా మంది గాయపడ్డారు కాబట్టి వారికి ట్రీట్మెంట్ కొనసాగిస్తున్నారు. ట్రీట్మెంట్ అనంతరం దర్యాప్తు జరిగిన తర్వాత తగిన చర్యలు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. Sudhadri.
Right, thank you Ganesh.
చాలా భయం వేసిందండి. మేము బయటికి రాగానే ఎవరూ లేరు. వచ్చేసరికి బూడిద బూడిద కింద ఉన్నది మొత్తం అంతా. ఎవరిని అడిగినా ఏం సమాధానం చెప్పట్లేదు. ఒక అమ్మాయి అయితే పడిపోయి ఉన్నారు. అంతకుముందు ఇల్లు ఉండేది, ఆ ఇల్లు ఉండేది పక్కన వేరే వాళ్ళు వచ్చి అప్పుడే పడుకున్నాను. నిద్రలోనే పెద్ద శబ్దం వినిపించగానే మేము బయటకు వచ్చామండి. ఏమో నాకు తెలియదు కదండి, మరి నేను బయటకు వస్తే కానీ బయటకు వచ్చిన తర్వాత కూడా ఎవరు క్లారిటీగా చెప్పలేదండి. మరి మందు మందు సామాను వ్యాపారం చేస్తారని నేను రెండు మూడు సార్లు వచ్చిన కొత్తలో కూడా చెప్పాను, జనావాసాల మధ్యన వద్దండి ఇలాంటి పనులు చేయకండి అంటే ఏం కాదన్నట్టుగా మాట్లాడడం కూడా జరిగిందండి.
ఐదుగురు స్టేబుల్ ఉన్నారు సార్. కొంచెం ముగ్గురు మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉన్నారు. ఆ, ఒక ఆవిడ కొంచెం ఆక్సిజన్ అవసరం ఉంది, వెంటిలేటర్ అవసరం ఉందని చెప్పి రిఫర్ చేసాం. ఇంకొక ఆయనకి హ్యాండ్ ఇంజరీ ఉందంతే, హ్యాండ్ ఫ్రాక్చర్ కోసం మల్టీ ట్రామా కోసం రిఫర్ చేసాం అంతే. మిగతా అందరూ స్టేబుల్గా ఉన్నారు. మిగతా అందరూ ఇక్కడే ట్రీట్మెంట్ చేస్తాం.